ఈ మధ్య రాష్ట్రంలో వరదలు వచ్చి విజయవాడ ప్రాంతం అంతా అతలాకుతలమైతే దాదాపు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులు కావడం జరుగుతుంది. దాదాపు వంద రోజులైంది. ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఏమీ నెరవేర్చకపోగా ఏదో ఒకటి ఇంకా కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సరిగా లేదని, మేము వస్తే బాగు చేస్తామని ప్రజలకు చెప్పడం జరిగింది. ప్రజలు మీరు చెప్పే బూటకపు హామీలన్నీ నమ్మారు, మీకు ఓటు వేశారు, మీరు అధికారంలోకి వచ్చారు. వంద రోజులైంది. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు వరదలు వచ్చి విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే ఆ వరదలకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. నిజంగా ఆ రోజు విజయవాడకి ఆయన రక్షణ గోడ నిర్మించాడు కాబట్టే చాలా మాత్రం విజయవాడ ప్రజానికం ప్రాణాలను మనం కాపాడగలిగినాం, విజయవాడను కొంతైనా కాపాడగలిగాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చదివేది. అదేవిధంగా ఇంకొకటి మాట్లాడతారు రెండు రోజుల తర్వాత, బ్యారే ప్రకాశం బ్యారేజ్ బ్రిడ్జికి కోట్లతో ఆ బ్రిడ్జిని కొట్టే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ ఏదైనా ఒక ఆలోచన చేయండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఏమైనా ఈ రాష్ట్రానికి మేలు చేయాలని చూస్తారు, ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టాలని చూస్తారు, ప్రాజెక్టులు పడగొట్టాలనే వ్యక్తి ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించడు. నిజంగా ఇంత దుర్మార్గమైన ఆలోచన. ఇకపోతే అవన్నీ ఇంకా ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం నిన్న ఏం మాట్లాడతారు, తిరుమల లడ్డులో ఏదైనా ఒక నిజంగా ఒక పాత తరం మనిషి, సీనియర్ నాయకుడు, ఇంకా వృద్ధాప్యంలో ఉన్నాడు, పాత తరం ముఖ్యమంత్రి, అలాంటి వ్యక్తి నిజంగా మాట్లాడడం. ఎందుకంటే తిరుమల అనేది చాలా ఒక ప్రపంచంలోనే, ఒక భారతదేశంలోనే కాదు, ఒక ప్రపంచంలోనే నిజంగా ఎంతో శక్తివంతమైన దేవుడు వెంకటేశ్వర స్వామి. ఈ తిరుమల లడ్డు ప్రసాదం అనేది ప్రపంచ విశ్వవ్యాప్తంగా తెలుసు. ఆ ప్రసాదం ఎంతో ఇష్టంగా భావిస్తారు భక్తులంతా కూడా. వారి మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ లడ్డు నిజంగా ముస్లిమ్స్ కావచ్చు, అందరూ కూడా మైనార్టీలు కావచ్చు, తిరుమల లడ్డు చాలా ఇష్టంగా తింటారు, తిరుమల కూడా దర్శించుకుంటారు. అలాంటిది ఆ లడ్డులో కొవ్వు ఉండాది, ఏది జంతువుల కొవ్వు. ఇంకొక మాట కూడా మాట్లాడినారు, పంది మాంసం కూడా ఉండాదని మాట్లాడడం, కొవ్వు ఉండాదని మాట్లాడడం జరిగింది. ఎంత నీచమైన సంస్కృతి ఇది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అలాంటి నిజంగా అలాంటి చేయడం ఇది మంచి పనేనా? ఎంత దుర్మార్గమైన ఆలోచనలు.
అవన్నీ కూడా ప్రజానీకం నమ్మల, ప్రజలకు తెలిసిపోయింది. ఇది చంద్రబాబు నాయుడు గారు కావాలనే జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేస్తున్నారు, ఇదంతా బూటకం అని ప్రజలకు తెలిసిపోయిన తర్వాత ఈరోజు మళ్ళా ఒక కొత్త డ్రామాకు తెరతీశాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా చేశాడు. వాళ్ళు ఎన్నోసార్లు తిరుమల దర్శించుకున్నారు. తిరుమలకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే ఎవరే కానీ ఒక పార్టీ అధ్యక్షుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తూ ఉంటే ఆయన స్వాగతం పలకాల్సిన అవసరమైనా ప్రజా ప్రజలకు ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంటుంది, శాసనసభ్యులకు ఉంటుంది. అలాంటిది ఎవరినే కానీ శాసన ప్రజాప్రతినిధులు కానీ ఒక ఈ ప్రజలను కానీ ఎవరిని ఆయన పోనీయకుండా అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య ఇది. అదేవిధంగా డిక్లరేషన్పై సంతకం పెట్టాలంటారు. ఇది డిక్లరేషన్ కొత్తదా? ఇది ఏదైతే నిజంగా ఎన్నోసార్లు తిరుమలకు రాజశేఖర రెడ్డి గారు పోయారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దర్శించుకున్నారు. ఆ రోజు ఇప్పుడు డిక్లరేషన్ అనలేదే. ఏదో ఒకటి పెట్టి నిజంగా బయట రాష్ట్రాల నుంచి కూడా అందరినీ పిలిపించి, ఏమి హిందువులు వాళ్ళు ఒక్కలేనా, మిగిలిన వాళ్ళు హిందువులు కాదా, నిజంగా అందరినీ పిలిపించి జగన్మోహన్ రెడ్డి గారి దాడికి కుట్రపన్నడం జరిగింది. ఎంత దుర్మార్గమైన చర్య ఇది. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. నిజంగా ప్రజలు ఇది ప్రజలు మీకు క్షమించే పరిస్థితి కాదు. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచనలు. తిరుమలకి ఎవరైనా ఎంతోమంది పోతూ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు పోతారు, ముస్లిమ్స్ పోతారు, హిందువులు పోతారు, క్రిస్టియన్స్ అందరూ పోతారు. పోయేటప్పుడు ఏమైనా మీరు మీరు నిలబడి అయ్యా నీది ఏ కులం అని అడుగుతారా? భగవంతుని దండం పెట్టేటప్పుడు ఏ కులం అని రాసిమ్మంటారా? ఎవరు రాసిమ్మంటారే? ఎంతోమంది. ఈరోజు మనం హిందువులు, ఎందుకంటే హిందూ మతం మంది, హిందువులం, మనం మసీదుకు పోతాం. ఏం మసీదులో వాళ్ళు అడగరే నువ్వు రాసిమ్మని నువ్వు అని. ఇకపోతే ఏ చర్చికి పోతాం, చర్చిలో ఏం మాట్లాడరే. మన మతం పైన మన గౌరవం ఉంటుంది, కానీ ఇంకొక మతాన్ని కించపరచడం ఎవరి ధర్మం కాదు అది. నిజంగా ఈరోజు ఇంకా నిజంగా మాట్లాడతారు కొంతమంది, వాళ్ళే క్రిస్టియానిటీలో ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా అటటోళ్ళు కూడా మాట్లాడతారు. మేదో పెద్ద సనాతన ధర్మాలంట, హిందూ ధర్మాలంట, ధర్మాల గురించి మాట్లాడతారు. వీళ్ళ ధర్మాల గురించి మాట్లాడేది నిజంగా ఏదైనా ఒక ఈ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళు ఏం మాట్లాడాలి? గతంలో ఒకసారి లోకేష్ బాబు గారు మాట్లాడినారు తిరుమల గురించి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ముఖ్యమంత్రికి తిరుమలపై ఎలాంటి సంబంధం ఉండదు, అటానమీ బాడీ ఉంది, దానికి సపరేటు, ఆ చైర్మన్ బోర్డు మాత్రమే చూస్తారు ఏది కూడా అని మాట్లాడు. ఈరోజు ఈరోజు చూసింది అది బోర్డు కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూశాడు తిరుమలలో. జగ ముఖ్యమంత్రి గారికి ఏం సంబంధం దానిపైన, ఏం ఏం సంబంధం? ఏదో జరిగి ఉంటే మీరు నిజంగా ఇవన్నీ కూడా అసత్య బూటక ప్రచారాలు మానాల. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి మీరు ముందు ప్రయత్నం చేయండి. హామీలు నెరవే లేకుంటే నిజంగా ప్రజలు ఇంకా రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది.